అంటే నిన్నటి నుంచి చూస్తున్నాము మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దేశం దాటిపోతాడని ఒకరు, దుబాయ్ పోయినాడని ఒకరు, లండన్ పోయినాడని ఒకడు, నేపాల్ పోయినాడని ఒకడు, పాకిస్తాన్ పోయినాడని ఒకడు, రకరకాలుగా అయితే మాట్లాడటం జరుగుతుంది. కాబట్టి మా పార్టీకి సంబంధించినటువంటి మా అన్న అంటే అవినీతిగా సంపాదించి పెట్టినాడు, లేదంటే చెమటోడ్చి కష్టపడి సంపాదించి పెట్టినాడు, ఎటైతే ఏమి సాక్షి పేపర్ అయితే పెట్టాం కదా, ఆ సాక్షి పేపర్లో రాసినటువంటి రాతలేంది అనేది మనం ఒకసారి చిన్న వీడియో విశ్లేషణ అయితే చేద్దాం. ఎందుకంటే మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మనమైతే మనం అక్కడ మన పరిశీలన అయితే ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా చూస్తే పాల్వాయి గేట్లో ఓటర్లను బెదిరించిన పట్టం పచ్చ ముఠాల రిగ్గింగ్ అట. రిగ్గింగ్ తెలుగుదేశం వాళ్ళు ఎన్ని బూతుల్లో రిగ్గింగ్ చేశారు, మనం ఎన్ని బూతుల్లో రిగ్గింగ్ చేశామనా పిన్నిలన్నా ఒకసారి ఆలోచన చెయ్యి. వైఎస్ఆర్సీపీ ఏజెంట్లను చితకబాది బూతుల నుంచి ఈడ్చిన అదే ఈడ్చివేత అని చెప్పి రాశారు. సరే ఓకే బాగానే ఉన్నది. ఇది photo number one, photo number two, photo number three, photo number four. సరే సరే ఇప్పుడు చూస్తాం బీసీ ఏంది కథ ఏందని పాయింట్ పాయింట్ వివరిద్దాం. కొద్దిగా వీడియో లెంత్ ఉన్నప్పటికీ కూడా మీ అభిప్రాయాన్ని తప్పకుండా అయితే తెలియజేయండి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనేటువంటి అతను భారతదేశంలో ఉన్నాడా లేడా అనేది మీరు ఒక మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలపై పోలింగ్ బూతుల్లో దౌర్జన్యం ఎవరు ఎవరు దౌర్జన్యం చేశారు? మనం కాదన్నా పిల్లన్న ఈడ్చి ఈడ్చి తన్ని పెట్రోల్ పోసి తగలబెట్టి రక్తాలు వచ్చేట కొట్టి జై జగన్ అని చెప్పి అనరా అని చెప్పి కోసిన నా కొడుకులు మనము. వాళ్ళకన్ని దొమ్మలున్నాయా వారని పార్టీ నేతల సమాచారంతో అక్కడకు చేరుకున్న ఎమ్మెల్యే పిన్నెల్లి. మనం ఎప్పుడు ఆడనే ఉంటాం. మనకి ఆడ ఓటు శాతం తక్కువ ఉంటుందో, ఏ బూతులో ఓట్లు పడవో, ఏ పంచాయతీలో మనకు డ్యామేజ్ జరుగుతుందో మనం ఆడనే ఉంటాం కదా. రిగ్గింగ్ను ప్రతిఘటించి స్పందించాలని పలు దఫాలుగా ఎన్నికల అధికారులకు ఫోన్లు. అమ్మా నువ్వు వెబ్కామ్ కాస్టింగ్ పరిశీలించి రిగ్గింగ్ అడ్డుకోకుండా అధికార యంత్రాంగం ఉదాసీనతగా పల్నాడులో ఏడు చోట్ల ఈవీఎంలు ధ్వంసం అయితే ఒక్క వీడియో మాత్రమే బహిర్గతం. అంటే మనకి ఇక్కడ ఏంటంటే ఏందిరా ఇది రే నరేష్, వెబ్కామ్ వెబ్ కాస్టింగ్ మాత్రమే మనకి ఇప్పుడు పెద్ద డ్యామేజ్ జరిగింది. ఎందుకంటే ఏడ పగల కొట్ల ఏడ పగల కొట్టున్నా బయటకు వచ్చాయి. ఏమి ఈసీ ఏమి మీ చుట్టం కాదు మా చుట్టం కాదు, ఎలక్షన్ కమిషన్ ఏమి మీ చుట్టం కాదు మా చుట్టం కాదు, రెండో ఒకటే అనుకోండి, తెలియని వాళ్ళకి మాకు అంగొట్టే వాళ్ళకి కదా. అవసరమైన మేరకు ఎడిటింగు, అవసరమైన మేరకు ఎడిటింగు. ఏ ఎవడమ్మ మన మన అమ్మ మొగుడు చుట్టాల వాళ్ళ ఎడిటింగ్లు చేయనా పగలు దొబ్బినాము పగలు దొబ్బినాము అని మీసం తిప్పకుండా ఎందుకు ఊరికే.
వారం తరువాత తాపీగా విదేశాల్లో ఉన్న లోకేష్ ఎక్స్ ఖాతా నుంచి విడుదల. భద్రత ఉండాల్సిన వెబ్కామ్ క్యాషింగ్ సమాచారం బయటకు వెళ్లడంపై సందేశాలు. nara lokesh గారు వదలక ముందే మనమే వదిలాం, మన పార్టీ వాళ్ళే వదిలినారు స్వామి, మళ్ళీ ఆయన కాడిపోయింది. రిగ్గింగ్ ఏజెంట్లపై దాడులు, ఓటర్లను బెదిరించి వారిని పట్టించుకోకుండా ప్రతిఘటనలపై వారి కేసులు నమోదు పట్ల సర్వతా విస్మయం అంట. అబ్బా నాయనా, కథ మాది మామూలుగా ఉండదు. చూడు, మేము తలకాయలు పగలు కొట్టినాము, గొంతులు కోసిన కత్తులు లేవా సాక్షి అన్నాము, రకరకాలుగా చెప్పినాము. ఆ వీడియో ఫేకా ఒరిజినలా? ఫేక్ అంటే సరే ఎవరు మాట్లాడినారు ఇది చూద్దాం చూద్దాం ఉండండి ఉండండి ఉండండి. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి వీడియో నిజమైతే రిలీజ్ చేయాల్సింది ఎవరు? ఈసీఓ ఈసీనో అధికారులు విడుదల చేయాలి. అది లోకేష్ ఎక్స్ ఖాతాలోకి ఎక్కడి నుంచి వచ్చింది? మంత్రి అంబటి రాంబాబు. ఇది ఫేకా ఒరిజినలా అంటేనైనా మనం చేసాము చూడు సంజన సుకన్య అది ఇది అని, అది ఒరిజినల్ అయితే ఇది ఒరిజినలే, అర్థం కాలా? అది ఫేక్ అయితే ఇది ఫేకే. నువ్వు సంజనాతో సుకన్యతో మసాజ్ చేసుకున్నది వాస్తవమే, మన పిన్నిలను కొట్టింది వాస్తవమే. ఇంకా దాంట్లో ఇంకేమున్నది? రిగ్గింగ్ వదిలేసి అడ్డుకుంటే కేసులా? పల్వాయి గేట్లో యథేచ్ఛగా tdp రిగ్గింగు, మా ఏజెంట్లను బయటకు లాగి దాడి చేశారు. రిగ్గింగ్ను అడ్డుకుని ప్రతిఘటించిన పిన్నెల్లిపై కేసులా? గురజాల ఎమ్మెల్యే కాసు మహేశ్వర రెడ్డి ధ్వజం. కాసు మహేశ్వర రెడ్డి ఏమన్నాడు రా రోజా, ఏం మా దగ్గరలో కట్లా నా ఇస్తా ఉన్నాడు, నాకు నల్లా పరిగెత్తాడు. ఎందుకు చంపుతారు వెనకలు పడి? ఎందుకు? మనం చేసిన లంగా, మనం చేసిన అవినీతి, మనం చేసిన పకీర్, మనం చేసినటువంటి డకాయిట్ పనులకు ఈరోజు మనల్ని కొడతారు మిస్టర్ మహేశ్వర్ రెడ్డి. సరే, అదేవిధంగా చూసుకుంటే పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో పాల్వాయి గేటు బూత్ నెంబర్ రెండు వందల రెండు వద్ద వైఎస్ఆర్సీపీ ఏజెంట్లను బయటకు లాగుతున్న tdp నేతలు. tdp నేతలేనంటారు లాగింది, మనం ఎంతమంది లాగినారో tdp నేతలు. tdp ఓరే స్వామి, మనకు రాజారెడ్డి మన అదే సారీ మన రాజశేఖర రెడ్డి తాత తరఫున లక్షల కోట్లు లూటు చేసి మనమేమో పసుపు ఏమో అయితే మనకి రే పసుపు చీర కట్టుకుంటే దాని మీద కామెంట్ చేశాడు, ఇదంతా పసుపు కదా, ఇదంతా పసుపు కదా, అవన్నీ పట్టించుకోడేమో. సరే ఎందుకు మనకి ఎందుకు లేకినా ఇదేంది ఇదిలా tdp నేతలు బయటకు లాగినారంట. tdp నేతల్ని కాంగ్రెస్ నేతల్ని ఎంతమందిని బూతుల్లో నుంచి మనం బయటికి లాగి రిగ్గింగ్ చేసుకున్న బూతుల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎందుకు ఊరికేటాడు మాటలు. వైఎస్ఆర్సీపీ ఓటర్లను నిలవరిస్తున్న పోలీసులు పచ్చమోకలు. అమ్మా వైఎస్ఆర్సీపీకి ఓటర్లను నిలవరి సరే ఇంకా చెప్పు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై tdp గూండాల మూకుమ్మడి దాడి, tdp నేతల దాడి అనంతరం గాయాల పాలైన ఎమ్మెల్యే పిన్నెల్లి పిన్నెల్లికి చూపిస్తున్న స్థానికులు. పోయి మంచోడు చూపించాడు రా, ఇరగదీస్తాడు పిన్నెల్లి. ఎంతమందిని చంపలా, ఎంతమందిని ఆడవాళ్ళను అఘాయిత్యం చేయలే, ఎంతమందిని అత్యాచారాలు చేయలే, ఎంతమందిని పీకలు కోయలా, ఏంది మీరు మాట్లాడేది? సరే ఏది ఏమైనప్పటికీ కూడా మేమైతే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఎనిమిది స్థానాలు ఖచ్చితంగా గెలుస్తాం, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. అతి తక్కువలోనే కౌంటింగ్ కూడా ఉండాలి. మేము తప్పకుండా అయితే మేము గెలుస్తాము. మీరు ఎటువంటి ఆవేశపోయి మన పార్టీ వాళ్ళు వేరే పార్టీలో చేరొద్దు. ఇప్పుడే చెప్తున్నా, మన పార్టీ వాళ్ళు వేరే పార్టీలో చేరొద్దు. నేను చేరే విధంగా అయితే ముందు మీ అభిప్రాయం తెలుసుకునే ఆ తర్వాత ఖచ్చితంగా అయితే చేరతానని తెలియజేసుకుంటూ మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.